ఒక స్త్రీ నిన్ను చూస్తూ కళ్ళు కలిపినా అదే క్షణంలో వేరే వైపు చూసిందంటే దాని అర్థం నువ్వు పెర్ఫెక్ట్వి కాబట్టి ఆమె మౌనంగా ఉందని కాదు. ఆమె గుండెలో ఓ పోరాటం నడుస్తోంది అని అర్థం. ఆమె అంతగా పలకరించకపోవచ్చు, నిన్ను చూసి నవ్వకపోవచ్చు, కానీ ఆమె మౌనం అంతకన్నా గాఢమైన మాటలు చెబుతూ ఉంటుంది. ఒక స్త్రీ చూపు తప్పించుకుంటే, కనిపించకుండా వెళ్ళిపోతే నిజంగా నీపై ఆమెకు ఏమీ లేనట్లే అనిపించవచ్చు. కానీ నిజానికి ఆమె అంతగా అటాచ్ అయ్యిందని చెప్పలేక బాధను, ప్రేమను ఓ మౌనంతో పలుకుతోంది. ఎప్పుడూ గుర్తుంచుకో, ఒక స్త్రీ నిజంగా దూరం కావాలంటే పూర్తిగా వెళ్ళిపోతుంది, తిరిగి చూడదు. కానీ ఆమె నిన్ను చూసి చూడనట్లు ఉంటే, అవునా అనే చూపుతో వెనక్కి చూసి మళ్ళీ తనలోనికి వెళ్ళిపోతే అంటే ఆమె గుండెలో నువ్వు ఇంకా ఉన్నావన్నమాట. మాటలు లేనప్పుడు కూడా ఒక స్త్రీ ప్రేమను చూపించగలదు. ఆమె కళ్ళలోని మౌనం అర్థం చేసుకోగలిగితే నువ్వే ఆమె గుండెకు దగ్గరైన వ్యక్తివి. నా మాటలు మీ మనసును తాకినట్లయితే I agree with you అని కామెంట్ చేయండి.